పిల్లోడుకులాగా ఇంట్లో పాకేసి మరి ఒక కర్రలుచ్చుకుని ఒక పిచ్చోడుకులాగా రోడ్డులమ్మట పరిగెత్తుకుపోయి మరి మంచాల చుట్టూ తిరిగి ఇళ్ళమ్మట వెళ్ళిపోయి తలుపులు కొట్టి చాలా బలహీనత చేసాడండి. మరి అప్పుడు రోడ్లు అమ్మట తిరిగేవాడిని తెల్లవార్లు కూడా. మరి ఆత్మీయ తల్లి గారు తండ్రి గారు ప్రార్థన చేయమని ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాం. మరి మా అయ్యగారికి అమ్మగారికి కూడా మరి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాం. అమ్మ తెల్లారి కేంద్ర స్థానానికి తీసుకెళ్దాంలే, శుభ్రంగా తగ్గిపోద్దిలే అని మా అయ్యగారు అమ్మగారు మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారండి. మరి అలాగే మరి మేము తెల్లారినాక కేంద్ర స్థానానికి మేము తీసుకెళ్ళినప్పుడు అక్కడ తల్లిగారు తండ్రి గారు ఇక్కడ మా అయ్యగారు మా అమ్మగారు కూడా మరి ఎంతగానో నా భర్త గురించి ప్రార్థన చేశారు. దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. నా భర్తకైతే శుభ్రంగా తగ్గిపోయింది. అప్పుడైతే మళ్ళీ గృహంలోకి వచ్చిన తర్వాత నా బిడ్డకి నాకు ఎంతో బలహీనత వచ్చి ఎంతో బాధలు పడ్డామండి. మరి మేము బాధలు పడినప్పుడు నేనైతే సావు బతుకుల దాకా సావంచుల దాకా వెళ్ళిపోయాను. నా బిడ్డ అయితే బలహీనతతోటి గృహంలోనే హాస్పిటల్లో చూపించుకుంటే ఈ గృహంలోనే ఉన్నాడు. నేనైతే మా అక్క దగ్గరికి వెళ్ళిపోయాను. నేనైతే ఏ పని చేయలేకపోయాను. నాకైతే కన్ను అయితే చాలా పోటు, సీమి నీరు కారిపోతూ ఉంటే నువ్వేం పని చేసుకుంటావులని మా అక్క అయితే నన్ను తీసుకెళ్ళిపోయిందండి. మరి వాళ్ళ గృహం దగ్గరికి నేను అక్కడే ఉంటుండగానే నా బిడ్డ ఏమో ఇక్కడ, నేనేమో అక్కడ ఉండగానే మరి నా భర్త కూడా తలకాయ పగిలిపోయింది. ఆయన కూడా చాలా బలహీనత అయిపోయి మరి తాగేసి ఒక పిచ్చోడికిలాగా నా భర్త కూడా తిరిగినప్పుడు మరి మా అయ్యగారు మా అమ్మగారు అయితే మీకు ఇట్టా కాదమ్మా, నేను అక్కడ కేంద్ర స్థానానికి తీసుకెళ్తాను, మన అయ్యగారు చెప్తాడు ఏం చెప్తాడు అని అక్కడికి తీసుకెళ్తే కేంద్ర స్థానానికి తీసుకెళ్తే, అమ్మ మీకుండ బలహీనతలన్నీ పోవాలంటే మరి మీరు సంవత్సరానికి మాతోటేమో 2 సంవత్సరానికి 2 కూటాలు పెట్టుకోవాలి. మీ అయ్యగారిని అమ్మగారిని తీసుకెళ్ళి మరి నెల నెల కూటం పెట్టుకోండి, నెల నెల ఫస్ట్ వారం కేంద్ర స్థానానికి రాండి, మరి రెండో వారం ఏమో కొత్తపూడి నెలకాటానికి అక్కడికి వెళ్ళండి అమ్మ, మీకు దేవుడు స్వస్థపరుస్తాడని ఎంతో ధైర్యంగా చెప్పారండి. మరి ఆత్మీయ తల్లిగారు తండ్రి గారు మా అమ్మగారు మా అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన ద్వారాగా మరి మేము ఈ రీతిగా నా బిడ్డ నేను కూడా శుభ్రంగా కోలుకున్నామండి. నా భర్త కూడా మంచి ఆరోగ్యం ఇచ్చాడండి దేవుడు. మరి నా బిడ్డ అయితే పనిలో కూడా వెళ్ళేవాడు కాదండి. మరి అప్పుడైతే మరి మేము అక్కడ ఒప్పందాలు చేసుకున్న తర్వాత నా బిడ్డ కూడా పనికి వెళ్ళాడు. నేను కూడా ఎప్పుడన్నా పని ఉంటే పనికి వెళ్తున్నానండి. మరి మాకైతే చాలా ఇబ్బందిగా ఉందండి ఇంట్లో. నా భర్త కూడా పనిలోకి వెళ్తలేదు. నా భర్త కూడా శుభ్రంగా మారాలని మరి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మరి విజయవాడ చర్చిలో నేను పడుకున్నాగా మరి నాకు ఒక కల వచ్చిందండి. ఒక కల వస్తే ఒక 2 మామిడి చెట్లు కనిపించినాయండి. ఒక మామిడి చెట్టు కాడ అయితేనేమో ఆ కాయ పచ్చగా నిగనిగలాడింది. ఇంకో మామిడి చెట్టు కాడ అయితే పండిపోయిన కాయ కుళ్ళిపోయి రాలిపోతే ఆ కాయ ఒక ముసలాయన అంటే అది దేవుడు అంటే అండి, నాకైతే తెలియదు కదా. మరి నేను పోటాడి, అమ్మ నేను ఈ కాయ నేను ఎత్తుకెళ్తానంటే, కాదు నువ్వు ఎత్తుకెళ్తావేంటి, నేనే తెచ్చుకుంటా, నేనే ఎత్తుకెళ్ళిపోతానని నా దేవుడి మీద పోటాడి ఆ కాయ నేను తెచ్చేసుకున్నానండి. తెల్లారినాక తండ్రి గారికి ఎట్ట నాకు ఎట్ట కల వచ్చిందయ్యా అంటే, అమ్మ నీకు అసలు ఎందరమ్మా పిల్లలు అని అడిగాడండి. మరి నాకు ఇద్దరు పిల్లలయ్యా అని అన్నప్పుడు, అమ్మ పిల్లల మీద కూడా కీడు కాపాడుతుందమ్మా, మరి మీరు వారంలో 4 రోజులు ఉపవాసాలు ఉండాలమ్మా, 4 రోజులు తెల్ల చీరలు కట్టుకున్నా ఉండాలమ్మా నువ్వు, మరి 10 రోజు కూడా మీరు మరవకోకుండా 10 రోజు కూడా గంట ప్రార్థన చేసుకోవాలమ్మా మరి మీరు ఇంట్లో అని చెప్పాడండి. మరి నాకు అదే రీతిగా మరి మేము ఎప్పుడు కూడా రోజు నా బిడ్డ నేను గంట ప్రార్థన చేసుకుంటామండి. నా బిడ్డకి ఆలస్యం అయిపోయినా కూడా గబగబా వచ్చి నాలో మరి నేను ప్రార్థన చేస్తుంటే గబగబా ఆ బిడ్డ కూడా వచ్చి మోకరిస్తాడండి. మరి నా బిడ్డ నేను ఎంతగానో ప్రార్థన చేసుకుంటాం, గంట ప్రార్థన రోజు చేస్తామండి. మరి మా అమ్మగారు అయితే ఎప్పుడన్నా గంట ప్రార్థన చేయండి యేసుప్రభ 10 రోజులు అంటే నేను చేయలేను అమ్మగారు, నాకు బద్ధకం వచ్చేస్తుంది, నేను చేయలేను అనేదాన్నండి. ఇప్పుడైతే మరి రోజు కూడా గంట ప్రార్థన టైం అయ్యేటప్పటికి మాకు ఎంతో హుషారు వచ్చేస్తుందండి. గంట ప్రార్థన అంటే ఏమో ఒక 10 నిమిషాల్లో చేసినట్టు ఉంటుందండి. నేను రోజు కూడా గంట ప్రార్థన నా బిడ్డ నేను చేస్తామండి. మరి అసమంటప్పుడు మరి మొన్న అయితే ఒక రోజున పడుకుని ఉండగా నాకు ఒక కల వచ్చిందండి. మరి ఒక మగ మనిషి అయితే నా ఒళ్ళో పడుకున్నాడంటండి, చనిపోయాడంట. చనిపోయి ఉంటే నేనంట ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏడుతున్నానంట. నా ఒళ్ళో 500 కాగితాలు ఉన్నాయంట. ఆ శవాన్ని తీసి ఏంటి ఏం చేయాలి, ఇటే ఉన్నాడు, ఎవరు చచ్చిపోయారని నేనైతే చాలా బాధపడతా. ఆ మనిషి అయితే తెలుతులేదు కానీ నాకు నేనైతే బోర్ని ఏడుతున్నా, అమ్మో అమ్మో అని ఏడుతుంటే ఆ తర్వాత మరి ఏం జరిగిందో నాకైతే తెలియదు. తెలియనప్పుడు నిన్న ఏం జరిగిందంటే పిల్లకి ఫోన్ చేస్తే శరణ్య చెప్పింది, అమ్మమ్మ మా అమ్మ చేనుకాడ పడిపోయింది అని చెప్పింది. చేనుకాడ పడిపోతాం ఏంటమ్మా మీ అమ్మకు కంటే రాణి ఏం జరిగింది ఏంటి మాట ఏంటి ఎక్కడ వస్తుందంటే, అమ్మ నేను చేనుకాడట నాకు నీరసం వచ్చేసిందమ్మా, చాలా బలహీనత అయిపోయాను, నేను చచ్చిపోయేదాన్నమ్మా, తిరిగి వచ్చాను నేను. మరి నాకైతే గుండెల్లో ఊపిరి అందలేదు, ఊపిరి ఆడలేదు అసలు. నేను గొంతుకు ద్వారాగా ఊపిరి పీల్చుకున్నాను. మరి చేలో ఉన్న వాళ్ళందరూ గబగబా వచ్చి నన్ను పట్టుకుని నా ఒంటి నుండి సొక్కవ తీసేసి నాకైతే గాలి ఆడపోతే కండవాలెట్టి ఈసిరి మొఖము కడిగి గొంతుకులో నీళ్ళు పోతుంటే ఆ గొంతుకులో నీళ్ళు కూడా నాకు దిగలేదమ్మా, చాలా బాధపడ్డాను. మరి నా భర్త అయితే రోడ్డు మీద కూర్చుంటాం ఏంటి, ఇంటికి వెళ్ళిపోదాం ఇక్కడ కూర్చోవద్దంటే నాకు కూర్చునే ఓపిక కూడా లేదు, అంత బాగా ఇదైపోయాను నేను. కదంత రప్పటిలిగి నాకు అప్పుడైతే నా భర్త ఇంటికి తీసుకెళ్ళి చాలా బాధపడ్డాడమ్మా నా భర్త కూడా అని చెప్పిందండి. మరి ఆ కీడు మరి నా బిడ్డదేనేమో, అది ఒళ్ళో తలకాయ ఎట్టుకు పడుకుంటాం, అది నా బిడ్డదేనేమో కీడు. మరి ఇక రోజు గంట ప్రార్థన చేయబట్టేనేమో నా బిడ్డ అట్ట మేలు అట్ట కోలుకుంది. మరి ఆ బిడ్డ బతికిచ్చాడు దేవుడే, ముట్టి స్వస్థపరిచాడని. మరి నా బిడ్డను కూడా ప్రభా యేసు ప్రభు వారే నా బిడ్డను కూడా బతికిచ్చాడు. మరి నా భర్త కూడా శుభ్రంగా మారి పనిలోకి వెళ్ళాలని, తాగుడు తాకోకుండా ఉండాలని మరి నా గురించి నా కుటుంబం గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.